అందరికీ నమస్కారం. Twinkle Twinkle Little Star అన్న దీంట్లో నక్షత్రాల గురించి సాగేటువంటి ఈ ప్రవాహంలో అనురాధ నక్షత్రం గురించి చెప్తున్నాము, అందజేస్తున్నాము. అందం వీరి సొంతం. అనురాధ నక్షత్రం వాళ్ళు చాలా అందంగా ఉంటారు. సాధారణంగా నలుపు రంగులో వీళ్ళు తేజస్సు కనిపిస్తుంది కలవారు. ఆత్మవిశ్వాసము ఎక్కువ, ఆత్మాభిమానము ఎక్కువే. శని అధిపతి కావడం వలన వీరికి ఓర్పు ఎక్కువగా ఉంటుంది. కష్ట నష్టములను భరించే నేర్పు కూడా ఉంటుంది. తల వంచుతారు కూడా. ఇతరులపై వీరిపై ఎక్కువగా అసూయ పడుతుంటారు. లోతైన గుండు కలవారు. తర్వాత క్రతువులు, యజ్ఞాలు, ఈ జ్ఞానము పట్ల వీళ్ళకి దృష్టి ఎక్కువ. ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడతారు. వీరి వృశ్చిక రాశి కనుక వీళ్ళ యొక్క మాట కూడా చురుకుదనంగా ఉంటుంది. వీళ్ళు శని మహాదశ.